మొదటిగా అందరికీ కూడా నో హెల్మెట్ నో ఎంట్రీ డ్రైవ్కి స్వాగతం, సుస్వాగతం. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి బాబు. దేనికి స్వాగతం? నో హెల్మెట్ నో ఎంట్రీ కార్యక్రమానికి స్వాగతం. మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు గట్టిగా కొట్టండి. మీరు సెలెక్ట్ అయ్యారు, హ్యాపీగా లేదా? హ్యాపీ, ఆనందం లేదా? ఎవరికి ఆనందంగా ఉందా? ఆయనకి ఆనందంగా ఉంది. ఆయన్ని త్వర ముందు పంపించు ఆయన్ని. మీరు నో హెల్మెట్ నో ఎంట్రీ, హెల్మెట్ లేని వాళ్ళకి ఎంట్రీ లేదు రోడ్డు మీదకి అనే కార్యక్రమానికి మీకు స్వాగతం పలుకుతున్నాం ట్రాఫిక్ పోలీస్ నుంచి. అర్థమైందా? ఇప్పుడు క్లాప్స్ కొట్టండి. ఇది సంతోషమా? సంతోషం కాదా? సంతోషం ఒక రకంగా సంతోషం, ఒక రకంగా సంతోషం కాదు. ఎందుకు సంతోషం కాదంటే, ప్రతి సంవత్సరం మన రాష్ట్రం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే హెల్మెట్ లేని కారణంగా రోడ్లపైన చనిపోయే వ్యక్తులు 6 నుంచి 8 వేలు, 6,000 to 8,000 people they are dying only because of non wearing helmet. Helmet పెట్టని కారణంగా 6,000 నుంచి 8,000 మంది రోడ్లపై చనిపోతున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ 6 నుంచి 10,000 మంది వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంట్ ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒక్కసారి ఇమాజిన్ your self, మీరు మీ ఫ్యామిలీకి ఇంపార్టెంటా కాదో ఒకసారి ఆలోచించుకోండి. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ ఏమై ఉంటాయో ఒకసారి ఆలోచించుకోండి. మనం బయటికి వెళ్ళి ఇంటికి రాకపోతే మనం ఏమయ్యే వాళ్ళం ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే, ఆ నేను చెప్పిన ఫిగర్ ఏదైతే ఉందో 6 నుంచి 8 వేల మంది చనిపోయారు హెల్మెట్ పెట్టని కారణంగా, వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైపోయి ఉంటే ఆలోచించుకోండి. Imagine your self. మనం ప్రమాదం అనేది మన చేతిలో లేదండి. ఏ ప్రమాదం ఎలా వస్తుందో తెలియదు, ఎక్కడ వస్తుందో కూడా తెలియదు. మనం కూరగాయల షాప్కి వెళ్తున్నాం, లేకపోతే మెడికల్ షాప్కి వెళ్తున్నాం, ఆఫీస్కి వెళ్తున్నాం, గ్రౌండ్కి వెళ్తున్నాం, లేదు ఎనీథింగ్. బండి మీద మనం వన్స్ వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం ఏ వెహికల్ రూపంలో ఎలా వస్తుందో మనకు తెలియదు. తెలియనప్పుడు ఆ ప్రమాదాన్ని రక్షించుకోవడంలో మనకి హెల్మెట్ అనేది ఒక అద్భుత ఆయుధం. ఇది మనకి ఆల్రెడీ దేవుడు ఇచ్చాడు. మనకి హెడ్కి ఏమి ఇచ్చాడు? స్కల్. బాడీలో స్కల్ చాలా హార్డ్ మెటీరియల్. ఆల్రెడీ అక్కడ బ్రెయిన్ ఉంటుంది. ఆ బ్రెయిన్ ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి న్యాచురల్గానే సృష్టిలోనే మన బాడీ అనాటమీలోనే ఆల్రెడీ స్కల్ అనేది ఒక హార్డ్ మెటీరియల్ ఉంది. కానీ ఇదివరకు ఉన్న పూర్వం రోజులు, ఇదివరకు పూర్వం అంటే నడుచుకుంటూ వెళ్ళేవారు, అన్నీ కాళ్ళ మీద జరిగాయి. బట్ ఇలా కాదు కదా, హై స్పీడ్ వచ్చేసింది, టెక్నాలజీ పెరిగిపోయింది, వెహికల్స్ వచ్చేసినాయి, హై స్పీడ్ వెహికల్స్ వచ్చినాయి. మరి అంత వెహికల్ అంత హై స్పీడ్ వచ్చినప్పుడు, టెక్నాలజీ వచ్చినప్పుడు ఇంకా స్కల్ కూడా అది సృష్టిని కూడా మనం అధిగమించి బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నప్పుడు ఎక్సెస్గా మనకు ఇంకొక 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 ఐటెం కావాల్సి వచ్చింది, హెల్మెట్. హెల్మెట్ అనేది ఇది ఎక్సెస్, అంటే దేవుడిచ్చిన దాంతో పాటు మనకి ఇది అదనంగా ఇది నిజంగా ఇది కూడా దేవుడిచ్చినట్టే నా దృష్టిలో. ఇది కూడా దేవుడిచ్చిన వస్తువే ఇది హెల్మెట్ అనేది. నిజంగా ఈ హెల్మెట్ అనేది లేకపోతే ఇంకా చాలామంది లక్షల మంది చనిపోతారు, లక్షల మంది చనిపోతారు.
కానీ మరి ఇది ఎవరు కనిపెట్టారో నిజంగా హెల్మెట్ అనేది నిజంగా వాళ్ళ ఆయన మనం అందరం కూడా నిజంగా సర్వైవ్ అయిన వాళ్ళందరూ కూడా రుణపడి ఉంటారు, మనం కూడా రుణపడి ఉంటాం. ఈ హెల్మెట్ అనేది లేక లేక చాలామంది చనిపోతూ ఉన్నారు. మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, చెప్తున్నాం, అందరినీ కూడా ఆపి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరూ పెట్టుకోండి అని చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. అయినా సరే మనకు బాధ్యత లేదు. పోనీ దీంట్లో ఎవరికే మాకు హెల్మెట్ పెట్టుకోవాలని మాకు తెలియదండి అన్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. మాకు తెలియదండి, ఇప్పటివరకు అసలు హెల్మెట్ ఎలా ఉంటుందో చూడలేదు, అసలు హెల్మెట్ పెట్టుకోవాలన్న ఇష్యూ కూడా మాకు తెలియదు అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరికీ తెలుసా? నాకు తెలుసు అన్న వాళ్ళు చెప్పండి. నాకు తెలుసు అన్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. హెల్మెట్ పెట్టుకోవాలని నాకు తెలుసు అని అంటే తెలిసి కూడా మనం పెట్టుకోవట్లేదు అని అంటే మన ఇగ్నోరెన్స్, మన సెల్ఫ్ ఇగ్నోరెన్స్. నీ మీద నీకు బాధ్యత లేదు, నీ ఫ్యామిలీకి నువ్వేమైతే నీ ఫ్యామిలీ ఏమైపోతుందన్న బాధ్యత కూడా మనకు లేకపోతే ఎలాగండి? మన మీద మన ఫ్యామిలీ ఆధారపడి ఉంటుంది కదా. మనం ఇంటికి వెళ్ళే వరకు మన అమ్మ నాన్న, మన అక్క చెల్లి, మన వాళ్ళందరూ, మన భార్య పెళ్ళి అయితే భార్య పిల్లలు ఎదురు చూస్తారా లేదా? మనకి ఏదైనా జరగడం జరిగితే వాళ్ళకి ఎవరు? ఇది అందం కోసమో లేకపోతే హెయిర్ స్టైల్ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో లేకపోతే ఇంకో దానికోసమో ఇది తీసేస్తే మీ ప్రాణాలు, మీ బంగారు భవిష్యత్తులు పాడైపోతున్నాయి. మిమ్మల్ని చూసి పెట్టుకున్న వాళ్ళు కూడా పెట్టుకోవడం మానేస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నప్పుడు నేను ఎందుకు పెట్టుకోవాలి? మన హ్యూమన్ సైకాలజీ. వాళ్ళు పెట్టుకున్నప్పుడు మనం ఎందుకు పెట్టుకోవాలి? వాడు పెట్టుకుంటే మనం పెట్టుకుంటూ ఉంటాం. సో మరి ఇది ఎవరు పెట్టుకోవాలి? ఎవరు పెట్టుకోవాలి? ఎవరు పెట్టుకోవాలండి? మరి పెట్టుకున్నప్పుడు ఇన్ని బళ్ళు మనం ఎందుకు ఆపాల్సి వచ్చింది? 10 నిమిషాల టైంలో, పావు గంట టైంలో ఇన్ని బళ్ళు మనం ఆపాల్సి వచ్చింది హెల్మెట్ లేకుండా. హెల్మెట్ ఉండి, హెల్మెట్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, పైకి చూపించండి, హెల్మెట్లు చూపించండి. హెల్మెట్లు ఉండి కూడా మీరు పెట్టుకోవట్లేదు అంటే ఇంకేం చేయాలి? ఒకసారి బాధ్యతగా ప్రవర్తించండి. మీ వల్ల నేనే కదా అనుకుంటే నీ వల్ల సొసైటీ అంతా కూడా అదే ఫాలో అవుతుంది. సొసైటీ అంతా కూడా అదే ఇది అవుతుంది. మనం మాటలు చెప్తూ ఉంటాం కదా, ఎక్కడో వార్ జరుగుతుంటే మన బార్డర్లో సైనికులు యుద్ధం చేస్తూ ఉంటే అబ్బా అదలాగా ఇదిలాగా హీరో అనే స్టేటస్లు పెడతాం. రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగితే మనం అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటాం. కానీ రియల్ టైంలో మనకు ఏదైనా సమస్య మనకు ఎదురైతే మనం వెళ్ళి కనీసం మనం మన హెల్పింగ్ హ్యాండ్ కూడా ఏమో వీడియోలో ఫోటోలో తీస్తూ ఉన్నాం. నేను రెస్పాన్సిబిలిటీ అనేది చెప్తున్నాను. నేను హెల్మెట్ అనేది ఎందుకు రెస్పాన్సిబిలిటీ, నేను ఒక్కనే పెట్టుకోకపోతే ఏం కాదనుకుంటే నీ వల్ల అందరూ మానేస్తున్నారు. వాళ్ళకి ప్రమాదం జరిగినా వాళ్ళకి మరణం సంభవించినా ఇండైరెక్ట్గా మనం కూడా కారణం అవుతున్నాం. అది కారణం అవద్దని చెప్తున్నాం. పెట్టుకుంటారా? ఫైన్లు కట్టుకుంటారా? పెట్టుకుంటారా? ఫైన్లు కట్టుకుంటారా? మీ తాలూకా, మీ బంధువులు, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అందరి చేత పెట్టిస్తారా? ప్రతిజ్ఞ చేస్తారా? చేయండి, ప్రతిజ్ఞ చేయండి. దేని మీద? హెల్మెట్ మీద చేయండి, హెల్మెట్ మీద చేయండి.
భారత పౌరులైన మేము రోడ్లపైకి వచ్చినప్పుడు, బండిపై ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా విధిగా హెల్మెట్ పెట్టుకుంటామని, ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించకుండా నిర్వర్తిస్తామని, మా వల్ల మేము హెల్మెట్ పెట్టుకునే కారణంగా మిగతా పెట్టుకున్న వాళ్ళు కూడా తీసేసి వాళ్ళ ప్రమాదాన్ని కారణమయ్యే అవకాశం ఉన్నందున మేము కూడా ఎట్టి పరిస్థితిలో రోడ్లపై బండ్లపై వచ్చినప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయమని, మాతో పాటు మా బంధువులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు అందరి చేత హెల్మెట్ పెట్టిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మిమ్మల్ని నమ్మి ఈ బళ్ళన్నీ కూడా ఏం చేద్దాం, పంపిద్దాం, ఫైన్ వేద్దాం. మినిమం ఒక 1000 కొట్టేస్తా ఏమా, మినిమం ఒక 1000 కొట్టేస్తా. ఈసారికి ఎక్స్క్యూజ్ చేయమా? లైసెన్స్ లేని వాళ్ళు ఉండండి, వాళ్ళు నెంబర్ ప్లేట్ లేని వాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళందరూ జై హింద్, వెళ్ళండి.